ఓం శ్రీ మాత్రే నమః. మన చిన్న ఇంద్రకీలాద్రిగా పిలువబడుతున్నటువంటి శ్రీ విజయ కనకదుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో ఈ యొక్క వసంత నవరాత్రులుగా మనం మొన్నటిదాకా అమ్మవారికి సరస్వతి పూజా కార్యక్రమాలు మొన్న శుక్రవారం 23వ తారీఖు జరగడం జరిగింది. అలాగే మన విజయ కనకదుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో ప్రతి శుక్రవారం కూడా అమ్మవారు సౌభాగ్యదాయిని, మంగళప్రదాయిని అయినటువంటి అమ్మవారుగా కీర్తింపబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళా భక్తులు, అలాగే పెళ్లి కావాల్సినటువంటి సువాసనులు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి నిత్యము కూడా అమ్మవారిని ఆరాధించడము, అలాగే ఈ యొక్క అమ్మవారికి నెలలో వచ్చేటువంటి 4 శుక్రవారాలు కూడా సుమంగళి పూజా కార్యక్రమములు, అలాగే అమ్మవారికి సహస్ర కుంకుమార్చన కార్యక్రమాలు కూడా మన విజయ కనకదుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సౌభాగ్యము ఇచ్చేటువంటి తల్లిగా కీర్తింపబడుతున్నటువంటి అమ్మవారిని ఈ యొక్క శుక్రవారాలు ఆరాధించడం వల్ల సకల శుభాలు, అలాగే మనం ఏదైతే కీర్తిని పొందాలనుకుంటున్నామో అవన్నీ కూడా సమృద్ధి జరుగుతాయి. అమ్మవారికి విశిష్టత ఏంటయ్యా అంటే మన విజయదుర్గాలయంలో శ్రీచక్ర నవార్చన కుంకుమార్చన కూడా అత్యంత పవిత్రమైనది, అత్యంత శక్తిమైనది. కాబట్టి ఇక్కడ అమ్మవారి శక్తి అనేది కూడా నిమిడీకృతమై ఉంటుంది. ఈ విధంగా అమ్మవారిని అర్చించి సేవించి ఈ సుమంగళి పూజా కార్యక్రమము, అలాగే అమ్మవారికి ప్రీతికరమైనది కుంకుమ. ఈ కుంకుమని అమ్మవారికి సమర్పించడం వల్ల మనం తలపెట్టేటువంటి కార్యక్రమాలు, శత్రుబాధలు, అలాగే ఆరోగ్య సమస్యలు, వివిధ రకాలైనటువంటి సమస్యలతో బాధపడేటువంటి వారు ఎవరైనా సరే అమ్మవారిని అర్చించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీ మాత్రే నమః.